గురుగారి తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏ విధంగా ఉందండి ఈ మాసం అంతా కూడా?
కుంభరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే మహాద్భుతముగా ఉన్నది అని తెలియజేస్తున్నాను. అన్ని రకాల అనుకూలాలు ఉన్నాయి వీళ్లకు. వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలవంతముగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా సంతృప్తినిచ్చేటువంటి విధానముగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు పరిష్కారం అనేటువంటిది జరుగుతుంది. ఇంట బయట మీ మాటకు ఎదురు చెప్పేటువంటి వాళ్ళు ఉండరుగాక. వ్యాపార వ్యవహారాలు కొంత నిదానముగా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. మీరై మీరు కాస్త నిదానముగా చేసి దాన్ని మళ్ళా పరుగులు పెట్టించేటువంటి విధానముగా కూడా చేస్తారుగాక. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని మీకు పెంచుతాయి. కొంతమంది ప్రముఖులు పరిచయం, కొత్త వాళ్ళు పరిచయం కావడం జరుగుతుంది. మీకు ఉత్సాహం పెరుగుతుంది అని దాని అర్థము. ఊహించని ఆహ్వానాలు అనేటువంటివి జరుగుతాయి. దాని వలన కొంచెము మీరు ఆశ్చర్యచకితులై ఉంటారుగాక. ఉత్సాహంగా, మానసికంగా సంతోషముగా ఈ మాసమంతా కూడా ఉంటారు. అవసరానికి చిన్ననాటి మిత్రుల సహాయ సహకారాలు మీకు పూర్తిగా అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు రావటం లాంటివి జరుగుతాయి. దూర ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇటు వెళ్ళాల్సిన వాళ్ళు ఇంకో ప్రయాణం జరగటం చేయటం లాంటివి జరుగుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అధికారులతో చిన్నపాటి సమస్యలు అనేటువంటివి ఉంటాయి, కానీ వాటిని మీరు అధిగమించి తీరుతారుగాక తప్పకుండా. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవాలి అంటే శివారాధన చెయ్యండి, మేలు జరుగుతుంది గాక.
దైవారాధన ఎలాగో చెప్పారు కాబట్టి దిక్కులు రంగుల విషయం కూడా చెప్పండి గురువుగారు.
ఇక మామూలుగా ఈ ఎటువంటి రంగుల దుస్తులు వేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక మీరు అనుకుంటే అన్ని రకాల దుస్తులు వేసుకోవచ్చును.
ఓకే.
ఏ దిశకు వెళితే మేలు జరుగుతుంది అని కూడా అనుకుంటే అన్ని దిక్కులు పనిచేస్తాయి గాక, ఏమి ఇబ్బంది లేదు.
కుంభరాశి వారికి కూడా చాలా బాగుందండి. మే మాసం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. శివారాధన ఎక్కువగా చేయడం వల్ల సత్ఫలితాలు పొందుతారు. రంగులు దిక్కుల విషయం అన్ని రంగులు అన్ని దిక్కులు కలిసి వస్తాయి. ఏదేమైనప్పటికీ ఒక్కసారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే మీరు ఇంకేదైనా నూతన కార్యక్రమాలు ప్రారంభించుకోవాలి అనుకున్నా, ఏదే ఇంకా ఎలాంటి మార్పులు చేసుకోవాలి అనుకున్నా, జాతకాల్లో ఏవైనా దోషాలుంటే దానికి పరిహారం అనేది చాలా మేలు చేస్తుంది. దానికోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే గురుగారు అపాయింట్మెంట్ లభిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు చెప్తారు. మీరు పరిహారాలు కూడా చక్కగా చేసుకోవచ్చు, సత్ఫలితాలు పొందవచ్చు. ఈ విషయాన్ని కుంభరాశి వారు అందరికీ చేరువ చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.